నిన్న నిన్నటి జరిగిన వైసీపీ కార్యవర్గ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శ్రీ వెంకటేగ్ వెంకటేగర్ గారు మాజీ మంత్రి అయిన అమర్నాథ్ రెడ్డి గారి నుంచి మేము వ్యాఖ్యలు చేశారు అమర్నాథ్ రెడ్డి గారు గత ఏడు సమ ఏడు సార్లుగా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఐదు సార్లు గెలిచారు ఆయన గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదిగిన వ్యక్తి ఆయనకి పోలికే నాకు అర్థం కావట్లేదు మళ్ళీ ఇంకో మాట ఉన్నారు మూడు జెండాలు వేసుకున్నాడు మూడు గడుగులు వేసుకున్నా మీ ఊర్లో ఒక పిచ్చి కుక్ అండి మీరు పది మంది అందరూ ఉపయోగపడతారా అప్పుడు మీ స్థాయి అయితే మీ అర్థం చేస్తున్నాం మీ ఎగ్జిక వదిలేస్తున్నాను రేపు పొద్దున్న మళ్ళీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు గురించి కానీ కూటమి గురించి మాట్లాడటప్పుడు ఒకసారి మీ మనోగతాన్ని మీ మా మీరు ఆలోచిస్తూ మారాలని కోరుకుంటున్నాను సెలవు తీసుకుంటున్నాను జై జనసేన జై అందరికీ నమస్కారం నిన్న నిన్నటి రోజు స్థానిక శాసనసభలు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారిని నిర్దేశించి మాజీ శాసనసభ్యులు వెంకయ్య గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు అది ఆయన స్థాయికి ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు అది ఆయన స్థాయికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి అనుభవించి అదేవిధంగా రాయలసీమకు ఇంతవరకు పెద్ద దిక్కుగా ఉన్న అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడటం ఆయన స్థాయికి తగదని మా జనసేన తప్ప మా యొక్క అభిప్రాయం అదేవిధంగా కూటమి నాయకులు కూటమి పార్టీలు ఇదని చెప్పి కూడా వాళ్ళు వాళ్ళ నాయకులు కొంతమంది మాట్లాడారు వాళ్ళ విజ్ఞతగా ఉదయాసం మా నాయకుడు మా అధినేత మా పవన్ కళ్యాణ్ గారు ఎంత విజాయితీ పరడం రాష్ట్రం అంతా చూసింది యావత్ రాష్ట్రమే కాదు దేశంలో కూడా ఎంపీలను అందించి దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారణమైన మా నాయకుడిని కూడా మాట్లాడి కొంతమంది స్థాయి లేని వాళ్ళు అసలు ఆయన స్థాయికి వీళ్ళ స్థాయికి వీళ్ళ చిట్టాలు ఇస్తే ఆ చిట్టాలే చెదురు పట్టిపోతాయేమో అలాంటి వాళ్ళు కూడా మా నాయకుడు మాట్లాడారు దయచేసి మీ స్థాయితో చూసుకోండి దయచేసి మా మా మమ్మల్ని మేము నిజాయితీగా నిజాయితీ పాలన అందిస్తున్న మమ్మల్ని కెలకద్దండి కెలికితే మేము మా నాయకుడు మంచోడము కానీ మేమైతే కాదు దయచేసి కెలకదండి మమ్మల్ని మమ్మల్నిగానే ఉండనివ్వండి నిజాయితీ అందిస్తున్నాము ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించకండి అనేది మా యొక్క మనవి దయచేసి అర్థం చేస్తున్నాను తెలియజేసుకుంటూ జై జనసేన జై బాగుంటుందండి నిన్నటి రోజు పలమిన నియోజకవర్గం సంబంధించి వైఎస్ఆర్సీపీ కార్యవర్గ సమావేశం అని ఒక మీటింగ్ వాళ్ళు నిర్వహించుకోవడం జరిగింది దానిలో మన శాసనసెక్స్ శాసనసభ్యులు గారు మాట్లాడిన పదాలైతే చాలా వల్గర్గా ఉంది ఒక పెద్ద మనిషి పలమనే నియోజకవర్గ జిల్లాలో రాష్ట్రంలోనే అమర్నాథ్ రెడ్డి గారు అంటేనే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి ఆయన ఆయన వాళ్ళ తండ్రి గారు తండ్రి గారు అప్పట్లోని ఎంపీలు ఎమ్మెల్యేలుగా చేసి మన అమరన్న గారు కూడా సర్పంచ్ నుంచి గ్రామస్థాయి నుంచి ఆయన ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు లాగా ఎదిగి ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయితే ఈయన మొన్న ఒక్కసారి ఎమ్మెల్యేగా అయిన దానికి నేను ఓడిస్తాను మీ తాత పేరు చెప్పుకుంటాను మీ నాన్న పేరు చెప్పుకుంటారని మాట్లాడటం నిజంగానే వినే వాళ్ళందరికీ బలంగా చూసుకో ప్రజలందరూ కూడా హాస్యాస్పదంగా ఉంది ఆయన మాటలు దయచేసి మరొకసారి మీ పార్టీ కార్యవర్గం అయితే మీ దాని గురించి మాట్లాడుకోండి ఊరికే గురించి కానీ కూటమి నాయకుల గురించి కూటమి పార్టీ గురించి అలానే మా డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం నిజంగా అసలు హాస్యాస్పదంగా ఉంది మీరు మాట్లాడుతుంటే గత ఐదేళ్ళు మీరు ఏమేమి చేస్తారు మా మొత్తం నియోజకవర్గంలో ఒక్కొక్కరు సర్పంచ్ స్థాయి వ్యక్తి నుంచి మీరు ఎమ్మెల్యే గారు మీరు మీరు స్థాయి వరకు ఏమేమి పనులు చేస్తారో ఒకసారి ఏమేమి చేస్తున్నారో అన్ని ప్రజలందరికీ తెలుసు ఒకసారి అవన్నీ మీరు మన మనసులో పెట్టుకోండి మా పవన్ కళ్యాణ్ గారు ఏదో విజయవాడ హైదరాబాద్ ఫ్లైట్లో పోతాడు సినిమా షూటింగ్ చేసుకుంటాడు అంటే ఆయనకి అక్రమ అసలు ఏమీ లేవు ఆయన కూర్చున్నంతా ఆయన ప్రజలకు పంచడమే ఆయనకి తెలిసిందే తప్ప ఆయనకి వేరే ఇట్లా స్కాములు చేసేది ఇలా మీలాగ మీ గత ఐదేళ్ళలో మీరు ఏమేమి చేస్తారో స్కాముల నుంచి అట్లాంటివి ఏమి ఆయన ఫ్యాక్టరీ నుంచి ఏమీ లేవు ఆయనకు వచ్చే ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఎమ్మెల్యేగా ఆయనకు వచ్చే శాలరీని కూడా ఆయన దత్తత అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళకి నెల నెల పెన్షన్ లాగా ఇస్తున్నాడు అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మీ పార్టీలో అది మీ సీఎం గారి నుంచి ఎవ్వరు కానీ అర్హత అనేది లేదు దయచేసి ఒకసారి మళ్ళీ మీరు ఆలోచించుకోండి ఎవరు గురించి మాట్లాడుతున్నారో మనం ఏం చేస్తున్నాము మనం ఏం చేస్తున్నాము కూడా మీరు ఒకసారి గుర్తుంచుకోండి గత ఐదేళ్ళు మీరు ఏమేమి ల్యాండ్లు చేస్తారు ఎంత ఇసుక ఇసుక నుంచి ప్రతి ఒక్కటి కబ్జా డీకెటీ ల్యాండ్ నుంచి మీరు అన్ని ఏమేమి చేస్తారో ఒకసారి అవన్నీ ఇంకా మీరు కూడా జైలు ఇంకా అది కోర్టు కూడా తిరుగుతున్నారు అవన్నీ ఆలోచించుకోండి మీరు మాట్లాడే ముందు ఏదో మన మైక్ ఉంది కదా ముగ్గురు జనాలు ఉన్నారు కదా అనేసి కూటమి పార్టీ పైన కానీ ఇక్కడ మా అమరణ గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడితే మాత్రం ఇక్కడ ఎవరు చూసుకుని ఉన్నారు ఖచ్చితంగా దీనిపైన ప్రతి ఒక్కరు మేమందరూ ఖండిస్తాం ఇవన్నీ మీరు మరీ ఒకసారి ఆలోచించుకొని మాట్లాడే ముందు దయచేసి కొంచెము మెచ్యూర్డ్గా మాట్లాడండి మీరు ఒక ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేగా పనిచేసినారు కాబట్టి మా మేము మేమంతా చెప్పాల్సిన పని లేదు ఒకసారి దయచేసి మరి మీరు మాట్లాడే ముందు ఇలాంటివన్నీ అనంత వ్యాఖ్యలు వల్గర్ లాంగ్వేజ్ అని మీరు మాట్లాడకండి దయచేసి చూసుకోండి సార్ జై జై చంద్ సార్ జై చంద్ర అందరికి నమస్కారం ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము ఇక్కడ అందరూ ఇచ్చేసి ఒక ప్రెస్ ఇవ్వడానికి రీజన్ ఏమంటే నిన్న మా అలం ఎన్ నియోజకవర్గము మాజీ శాసనసభ్యులు వారు ఎన్ వెంకటగౌడ వారు నేను ఇచ్చినట్టు వాళ్ళు సంస్థాగత ఒక మీటింగ్ అని పెట్టుకుని వాళ్ళ పార్టీ తరఫున ఒక మీటింగ్ అని పెట్టుకొని మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే గారి పైన ఎన్ అమ్మనాథ్ రెడ్డి గౌరవనీయులు రెడ్డి గారి పైన అదే విధంగా మా పవన్ కళ్యాణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆ వ్యాఖ్యల పైన మేము సంఘించడానికి వచ్చామని యాక్చువల్గా మీరు ఇంతకుముందు ఏదో ప్రగల్భాలు పలికారని నిన్న యాక్చువల్గా మీరు ఏదో టిప్పర్లు కొట్టారు ఇంకోటి అమ్మనాథ్ గారు రెడ్డి గారు ఇంకోటి కోర్టు సంపాదించారు ఇంకోటి ఇంకోటి చేశారని చెప్పారు ఈ మీరు గడిచిన ఐదు సంవత్సరాల్లో తెలుస్తుందండి ఈ పలమనేరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అంతా తెలుసు ఎన్ వెంకట ఎన్ వెంకటేగౌడు ఏంది పలమనేరు నియోజకవర్గం ఏంది అనేసి ఈ ఐదు సంవత్సరాలుగా గడిచిన ఐదు సంవత్సరాలుగా ఎవరైనా అందరికీ తెలుసు మీరు ఏదో మీరు ఇంకోటి ఇంకోటి నువ్వు నువ్వు అని మాట్లాడడం ఆయన నేర్చుకునే వెంట లేదండి మీ వయసు మీరు దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలండి మా ఎమ్మెల్యే గారు మా ఉమ్మడి ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఉన్నంత లేదని మీ వయసు దయచేసి మీరు గమనించాలి ఇంకోటి అండి వెంకటే గారు మిమ్మల్ని మేము చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నామండి మర్యాదపూర్వక ఇప్పుడు కదా ఎప్పుడైనా మర్యాదపూర్వకంగా మేము మాట్లాడతామండి మేము చిన్న పిల్లలమైన పైన జనసేన పార్టీ తరఫు నుండి మీకంటే సమయం ఉద్యోగం మీకంటే ఒకటి రెండు ఏళ్ళ తరపు తక్కువైనా ఎక్కువైనా మేము మీకు మేమే మీకు ఎక్కువ అంటే మేము సభాముఖం చర్యలు తీస్తున్నాం అదే మా ఎమ్మెల్యే గారి పైన మీరు మాట్లాడితే మేము ఊరుకోమండి ఇదే లాస్ట్ ఎదురుకి ఇంతకు ఇంతకుముందే మేము చెప్పాము ఇప్పుడు మళ్ళీ మరీ చెప్తున్నాం మా ఎమ్మెల్యే గారి పైన కానీ మా డిప్యూటీస్ మా దైవం మా మా పార్టీ అధినేత గారి పైన మీరు మాట్లాడితే మేము ఊరుకున్నాం ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వారం మీకు ఇస్తున్నామండి దయచేసి గమనించండి మీరు చేస్తారో మీకు మర్చిది ఒళ్ళు మర్చిపోయేసి మైక్ మేము ముందరుంది అని చెప్పేసి మీ చెంచే ముందరు ఉన్నారని చెప్పి ఏది పట్టాలు మాట్లాడితే వెంకటగౌడ గారు గుర్తు పెట్టుకోండి మేము నిజాయితీ గల వాళ్ళం మా పార్టీ నిజాయితీ గల పార్టీ మా నాయకుడు మాకు ఏది మాట్లాడే ఏది మాట్లాడకూడదు నేర్పించిన వ్యక్తి మా మా నాయకుడు అదే విధంగా మా అమర్నాథ్ రెడ్డి గారు మాకు ఏం చెప్పాలో ఏం చేయాలో చెప్తున్నారు అలాంటి వ్యక్తి పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన మూల్యం తప్పకుండా చెల్లించుకోవాల్సిన రోజు చాలా దగ్గరలో ఉందని మరీ మరీ చెప్తున్నాము చాలా దయ వినండి వెంకటర్ గారు మీరు చాలా ఎక్కువ అంటున్నారు నువ్వు నువ్వండి ఏంది మీ వయసు నువ్వు నువ్వేంది మీరు ఇప్పుడు కూడా మేము మీరు అంటున్నాం చూడండి మీరు తప్పు చేసినా మీరు అంటున్నామంటే మా ఎమ్మెల్యే గారు మా ఉమ్మడి మా శాసనసభ్యులు గారు మీ మిమ్మల్ని ఇంతవరకు ఒక మాట అండా ఇప్పుడు కాదండి మేము అధికారంలోకి వచ్చిన టూ ఇయర్స్ నుండి మీ గురించి మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఏం చేసినా మీ గురించి ఒక్క మాట మాట్లాడలేదంటే అది మా గారి గారి నాయకత్వం వచ్చిన మాకు సంస్కారం అండి ఇంకోటి ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు మీరు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమంటే జనసేన నాయకులను పట్టించుకోలేదు పట్టించుకోలేదు మీరు అనుకుంటున్నారు అది మీ ప్రగాల్భాలు మీరు పలుకుతున్నారండి మా నాయకుడికి మాకు తెలుసు అండి మా ఎమ్మెల్యే గారు మాకు ఏం చేయాలో మాకు అన్ని చేస్తున్నారు మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదండి మా కుటుంబం ఒక కుటుంబంలో అన్నదమ్ములు సక్రంగా లేరండి అదేవిధంగా మా కుటుంబంలో మా ఉమ్మడి నాయకులు మమ్మల్ని అందరూ కరెక్ట్గా చూసుకుంటాను ఒకవేళ హెచ్చు దగ్గరైనా మేము మేము కలుసుకొని పోతాం కానీ మీరు భుజాలు తట్టుకోని అవసరం లేదండి దయచేసి మీరు మీరుగా ఉండండి మీరు ఎక్స్ట్రా మాట్లాడితే ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారని ప్రతి ఒక్క చిట్ట మీ చిట్ట విప్పి చూపించాల్సిన అవసరం చాలా దగ్గరలో ఉందనేసి మరీ మరీ తెలియజేస్తున్నాం దయచేసి మీ మీ అదుపులో మీ నోరుని ఎప్పుడైతే మీరు మాట్లాడాలో అంటే ముందు మీడియా ముందుకు వచ్చినప్పుడు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడింది దయచేసి మీరు ఏం మాట్లాడాలో అది గమనించి మాట్లాడుకుంటారని మరీ మరీ కోరుతున్నాం జై జనసేన జై హింద్ జై